Hi friends, welcome to my channel. ఈరోజు 30 days weight loss ఛాలెంజ్లో డే 5 అండి. డే 5 వెయిట్ చూసే ముందు మనం డే 4 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెడిసిన్ ఏంటనే చూసేద్దాము. నిన్న సండే కాబట్టి ఇంట్లో ఉంటాము, ఆటోమేటిక్గా కొంచెం ఎక్కువ ఫుడ్ తీసుకుంటాం, వెరైటీస్. సో చూద్దాము దానివల్ల ఏమైనా వెయిట్ గెయిన్ ఏమైనా తగ్గారా లేదా అన్నది. సో ఇప్పుడు మనం నిన్న వెయిట్ ఎంత ఉన్నామో చూద్దాము. నిన్న వచ్చేసి డే 4 మాట. డే 4 వెయిట్ వచ్చేసి 82.70 ఉన్నాము. ఈరోజు మనం వెయిట్ ఎంత ఉన్నామో ఏంటో చూసే ముందు ఫుడ్ ఏం తీసుకున్నాం అసలు చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మెయిన్లీ డిన్నర్ ఏంటని చూసేద్దాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ చికెన్ పకోడీ మాట. ఇది మా వారు చేసామండి చికెన్ పకోడీ. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో చూడండి. అంటే బోన్ పీస్ మాట, చాలా బాగుంటుంది. మా వారు చాలా బాగా చేస్తారు వంటలు, మన నాన్ వెజ్ చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో కదా. చికెన్ పకోడీ హోమ్ మేడ్ అండి ఇది. సో సండే కాబట్టి సండే స్పెషల్గా చికెన్ బ్రేక్ఫాస్ట్ మేము చికెన్ పకోడీ చేసుకున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగుందో పీస్ అది. సో ఇది మాట ఈరోజు నా Sunday morning breakfast, healthy breakfast. Chicken అనేది ప్రోటీన్ అండి, తినొచ్చు. సో చాలా తక్కువ ఆయిల్లో మేము ఫ్రై చేసామన్నమాట. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ కూడా పెడతాము తీసి. సో ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాట. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటనే చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏంటైనా చూసేద్దాం రండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ డైట్ ఫుడ్ వచ్చేసి ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ మటన్ బిర్యానీ చేసుకున్నాము. ఇది చిక్పేట మటన్ దొన్నె బిర్యానీ మాట. ఇది కర్ణాటక సైడ్ బాగా ఫేమస్ మాట. చిట్టి ముత్యాల రైస్తో చేస్తారన్నమాట. సో బిర్యానీ మాట ఇది మటన్ బిర్యానీ, చిక్పేట దొన్నె బిర్యానీ అంటారు దీన్ని. చాలా బాగుందండి ముక్క అది కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. మటన్ పీస్ చూడండి ఇక్కడ చాలా మెత్తగా చాలా వేడివేడిగా ఉంది. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. సో ఆఫ్టర్నూన్కి మటన్ బిర్యానీ, అలాగే మటన్ గ్రేవీ మాట. మటన్ గ్రేవీ కూడా బిర్యానీ చేసే ముందు చేశారు. సో ఆ గ్రేవీ ఇంకా మటన్ బిర్యానీ ఆఫ్టర్నూన్ లంచ్ మాట. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెనూ వచ్చేసి టీ అండ్ బ్రెడ్ తీసుకున్నామండి. ఈరోజు సండే కాబట్టి ఇంట్లో ఉంటాం కాబట్టి టీ తీసుకున్నాము, లేకపోతే ఏదో ఫ్రూటో ఏదో ఒకటి తీసుకునే వాళ్ళం. ఇప్పుడైతే టీ అండ్ బ్రెడ్ తీసుకున్నమాట. మీకు ఎలా అనిపించిందో డైట్ ఫుడ్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, తగ్గామా పెరిగామా లేదా అలాగే ఉన్నామా అన్నది. ఆటోమేటిక్గా పెరిగే ఉంటాను, చూద్దాం.
వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూద్దాం ఇప్పుడు మనం వెయిట్ ఎంత ఉన్నాం ఏంటి అన్నది. నేను వచ్చేసి 82.70. ఈరోజు ఇప్పుడు వెయిట్ చూసేద్దాం రండి. ఇంకా వెయిట్ మిషన్ ఎక్కుతున్నా. నేనైతే వెయిట్ మిషన్ ఎక్కాను. ఈరోజు పెరిగాను, నేను ఇంట్లో ఉన్నాను కదా. 83.05 అంటే నిన్నటికి ఈ రోజుకి నేను 350 గ్రామ్స్ అని వెయిట్ గెయిన్ అయ్యాను. మీకు దగ్గరికి వచ్చి క్లియర్గా చూపిస్తాను ఉండండి.
చూడండి, 83.05 మాట. నిన్నటికి ఈ రోజుకి నేను 350 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యాను అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, నిన్నటికి ఈ రోజుకి నేను 350 గ్రామ్స్ అనేది వెయిట్ గెయిన్ అయ్యాను. ఆటోమేటిక్ ఇంట్లో సండే ఉంటాం, తింటాం కాబట్టి గెయిన్ అనేది అయ్యాను. చూద్దాం ఇంకా తగ్గుతారా లేదా. ఎందుకు అసలు ఈ మధ్యన వెయిట్ అయితే అలా స్ట్రక్ అయిపోయాను, అసలు తగ్గట్లేదండి డైట్ చేసిన. చూద్దాం, ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.